Hi friends, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే సండే రోజు వీడియో. ఈ సండే అయితే మేము Pappu Charu ఇంకా bagaira rice చేసుకున్నాం అనమాట. ఇంకా Pappu Charu అంటే అందరూ చేసుకునేదే కదా అన్నట్టుగా నేను వీడియో అయితే మొత్తం షూట్ చేయలేదు. ఇప్పటి నుంచి నేను ఏమనుకుంటున్నానంటే ప్రతి సండే మేము ఏదో ఒక వెజ్ నుంచి ట్రై చేద్దాం అనుకుంటున్నాం కదా. ఇంకా మేము వెజ్ ట్రై చేసినప్పుడల్లా మీకు వీడియో కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. అండ్ ఈరోజు అయితే ఆల్రెడీ ఒకరు తినేసిండ్రు. ఎవరంటే మా హస్బెండ్ అనమాట. తినేసి టీవీ చూస్తున్నారు. ఏ సినిమా అంటే ప్రభాస్ సినిమా. ఇంకా మా సోని కూడా తినేస్తుంది. కొన్ని అప్పడాలు వడియాలు అన్నీ ఉన్నాయి. మనకు దీంతో పాటు అయితే పెరుగు మిరపకాయలు కూడా బాగుంటాయి. లాస్ట్ టైం కూడా చెప్పాను అనుకుంటా. నాకు కొంచెం ఇక్కడ కంఫర్ట్గా ఉంటే నేనే వేసుకుంటాను ఈ వడియాలు అప్పడాలు, ఎన్నో రకాలుగా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను అనమాట. ఇక్కడ నా ప్రస్ మనకి ఇక్కడ అనుకూలంగా లేదు కాబట్టి వేయట్లేదు, అన్నీ బయట నుంచి కొనుక్కోవాల్సి వస్తుంది. అండ్ ఈ నాన్ వెజ్ బంద్ చేయడానికి కారణం కూడా అదే అనమాట. బయట ఫుడ్ బాగా కల్తీ అయిపోతుంది. మనం ఈ మధ్యలో యూట్యూబ్లో టీవీలో చూస్తూ ఉంటే అవే మైండ్లో తిరుగుతూ ఉంటాయి. మ్యాక్సిమం మా ఇంట్లో నాన్ వెజ్కే ఇంపార్టెంట్ అనమాట, వెజ్కి కాదు. ఇంకా అవన్నీ చూసి చూసి ఇంకా ఆలోచనలు మారుతూ ఉన్నాయి. అండ్ ఇది అదే రోజు నేను కొన్ని కాబుల చనా నానబెట్టాను. ఇవి మనకు హెల్త్కి చాలా మంచిది. కాబుల చనా అయినా ఈ నార్మల్ శనగలైనా చిన్నవి కూడా ఉంటాయి, పెద్దవి కూడా ఉంటాయి. ఈ వైట్ కలర్ శనగలు ఉన్నాయి, దాన్నే కాబుల చనా అంటారు. నేను కూడా ఫస్ట్ టైం వండుతున్నాను. అయితే ఈ శనగలు అయితే నేను తినడానికి అయితే నానబెట్టాను. అవి స్ప్రౌటింగ్ రాలే అని దాన్ని కూడా కర్రీ చేద్దామని కొంచెం డిఫరెంట్గా రెండు కలిపి చేస్తున్నాను. మీరు కావాలంటే ఏదైనా ఒక దాంతో చేసుకోవచ్చు. అండ్ ఒక ఆలు ఉంటే వేసేసాను. ఇంకా ఉడికినాక దాని స్కిన్ తీసేద్దామని నీట్గా కడిగేసి కొంచెం ఉప్పేసి ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే పెట్టుకోండి. అండ్ మనం రాత్రి ఏ వాటర్లో వేసి నానబెడతామో శనగల్ని, ఆ వాటర్తోనే మనం ఉడకబెట్టాలి. మళ్ళీ అదే వాటర్ కర్రీలో వేసుకోవాలి. చూడండి ఇంకా మిగిలిన అనమాట. సండే సండే ప్రతి సండే ఇదే మనకు స్ప్రౌటింగ్ స్ప్రౌట్స్ ఉంటాయి కదా, అవి బ్రేక్ఫాస్ట్గా చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఏమైందంటే నేను శనివారం నానబెడితే సన్ ఆదివారం రోజుకి స్ప్రౌట్సింగ్ రావట్లేదు. వెదర్ చాలా చల్లగా ఫుల్ వర్షాలు పడుతున్నాయి కదా, దానివల్ల. అయితే ఇప్పటి నుంచి శుక్రవారం నానబెట్టాలి. మనకు సండే వరకు కరెక్ట్గా స్ప్రౌటింగ్ కొట్టి వచ్చి చేతికి అందుతాయి అన్నమాట. చూడండి ఇక్కడైతే ఉడికిపోయింది. నాకైతే ఇంకొక విజిల్ ఒకటన్నా రెండన్నా విజిల్స్ వస్తే బాగుండే అనిపించింది. ఇంకా నేనేగా తినేది ఇలాంటి కర్రీస్. మా ఇంట్లో హెల్దీ కర్రీస్ ఎవరు తినరు.
దీంతో పాటు అయితే మనం పూరీలు చేస్తే అందరు తింటారు. పూరీలు కానీ నార్మల్ పరాటా ఉంటుంది కదా, ఆయిల్ పెట్టి గోధుమ పిండితో చపాతీలు చేస్తే పరాటాలు చేస్తే అయితే అందరు తింటారు. నేను దీంతో పాటు చపాతీ చేశాను, చెప్తాను మీకు. అయితే దీంట్లో టమాటాలు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, పసుపు, కొంచెం జీలకర్ర వేసి, కొంచెం నూనె వేసి, కొంచెం వాటర్ కూడా వేసి ఉడికించుకున్నాను అనమాట. టమాటాలని ఉడికించుకున్నాక మిక్సీ చేసేయాలి. దీన్ని అయితే చల్లగైనాక చూడండి, చల్లారిపోయినాక మిక్సీ చేసుకుని దీన్ని అయితే తాలింపు వేసుకోవాలి. దీనికి కాంబినేషన్ నేను ఏది ఏం చేసుకున్నానో చూపిస్తాను మీకు. మనకు ఈ నల్ల శనగలు ఉన్నాయి కదా, అవి ఉడకబెడితే ఇలా వాటర్ అయితే నల్లగానే అవుతాయి. దాన్ని ఏం పట్టించుకోవద్దు మీరు, అది చాలా హెల్దీ వాటర్ యాక్చువల్గా అయితే. చూసి మనం ఇలా నల్లగా ఉందని పడేయొద్దు, అదే చాలా మంచి, దాంట్లోనే చాలా ప్రోటీన్స్ ఉంటాయి. అయితే కర్రీకి సరిపోయేంత ఇక్కడ ఆయిల్ వేసుకున్నాను. నేనైతే ఆయిల్ కూడా తక్కువనే వేసుకుంటాను. దాంట్లో కొంచెం జీలకర్ర వేసి మనం మిక్సీ పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి దీంట్లో. ఇలా మనం నేనైతే జొన్న రొట్టి జొన్న రొట్టెని రాగి పిండి అండ్ జొన్న పిండితో కలిపి చపాతీ చేసుకున్నాను అనమాట. మా వాళ్ళు పెద్ద ఇంట్రెస్ట్ చూపించారు తింటే, నేను మా సోనీ అనమాట. పెద్ద ఇంట్రెస్ట్ ఉండ వాళ్ళకు. మంచి ఆయిలీ ఆయిలీ ఫుడ్ పెడితే బాగా తింటారు అనమాట. లైక్ చపాతీలు పరాటాలు చేస్తే ఇష్టంగా తింటారు. టైం ఉంటే చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా నేను చేయలేదనమాట. బాగా లేట్ అయిపోయింది కర్రీ చేసుకుని తినేదాకానే. ఆ రోజు వన్ అయిపోయింది అనమాట. ఇది చూస్తే చిన్న చిన్నగానే అనిపిస్తుంది కానీ చాలా టైం పడుతుంది. దీంట్లో కొంచెం బిర్యానీ ఆకు వేసాను అండ్ కొంచెం గరం మసాలా కూడా వేసాను, ఒక చిటికెడే, అంత ఇంకేం వేయలేదు. కానీ కర్రీ అయితే చాలా బాగుంది, ఎక్సలెంట్గా వచ్చిందనమాట. నేను కూడా ఫస్ట్ టైం కదా వండడము. ఇది కాబూలా చనా ఇంకా రాజ్మా ఉంటుంది కదా, లేడీస్కి చాలా మంచిది. ఈ మధ్యలో నేను కూడా హాస్పిటల్కి అట్లా వెళ్తే వాళ్ళు కూడా అంటున్నారు అనమాట, ఇవి తినాలి, హెల్దీ ఫుడ్ తినాలి, మీకు ఏజ్ అవుతుంది కదా, ఇప్పుడు మన కింద కూర్చోగానే లేవగానే కళ్ళు తిరుగుతూ ఉంటాయి, అలా బాగా చెమటలు వచ్చేస్తాయి, కాళ్ళు చేతులు వణుకుతాయి. అలాంటి కొంచెం ఏజ్ వచ్చే కొద్దీ మనం ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్ పెట్టము, ఏదో ఒకటిలే మిగిలింది ఉన్నది తినేస్తాము. కాకపోతే అప్పుడప్పుడు మనం ఇలా మనకు మనం కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మనం హెల్తీగా ఉంటేనే కదా మన ఫ్యామిలీని మనం చూసుకోగలుగుతాం. అందుకోసం అప్పుడప్పుడు ఈ మధ్యలో ట్రై చేస్తున్నాను డిఫరెంట్ డిఫరెంట్గా. ఇదైతే నాకు టూ డేస్ సరిపోయింది, ఎందుకంటే ఎక్కువ స్పైసీగా చేసుకోలే కాబట్టి ఎక్కువ కర్రీ వేసుకొని తక్కువ రైస్ అయినా చపాతీ అయినా తినాలి, డబల్ అనమాట. మనం ఒక చపాతీ తింటే దాదాపు ఒక స్పూన్తో two three table spoon curry తినాలి ఒక చపాతీకే. చప్పగానే ఉంటుంది కాబట్టి ఎక్కువ తినొచ్చు. హెల్త్కి అయితే చాలా మంచిది. మధ్యలో నేను అయితే గమనించాను అనమాట. మీరు కూడా సెర్చ్ చేయండి, మన కాబూలా చనా ఇంకా రాజ్మా లేడీస్కి ఎంత మంచిది అనేది తెలుసు అనమాట. దీని కాంబినేషన్ అయితే నేను చేసిన చపాతీలు ఆల్రెడీ ముందే చేసేసాను. చేసినాక ఇది ఇదైతే ఎలా చేస్తానంటే మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఒకరోజు ఇది ఎలా చేస్తానో రెసిపీ మీకు షేర్ చేస్తాను. జొన్న పిండి ఇంకా రాగి పిండి కలిపి చపాతీలు చాలా సన్నగా చేసుకుంటాను నేనైతే, నాకు ఇలానే ఇష్టము. చూడండి, జొన్న నార్మల్గా గోధుమ చపాతీ కన్నా సన్నగా ఉంది చూడండి, ఎంత సన్నగా ఉందో. నాకు ఇలా క్రిస్పీగా ఉంటే కూడా బాగా అనిపిస్తుంది అనమాట కర్రీస్తో పాటు. మా ఇంట్లో క్రిస్పీగా నచ్చదు, మెత్తగా మనకు గోధుమ పిండి చపాతీలు ఎలా ఉంటే మెత్తగా అలా ఉంటే తింటారు. కాకపోతే నాకు అలా నచ్చవు, ఇవి ఇలా గట్టి గట్టిగా ఉంటేనే బాగుంటుంది. మా చిన్నప్పుడైతే మా అమ్మ చేసి ఎప్పుడో చేసి పెట్టేస్తే మేము ఛాయలు వేసుకుని తినేవాళ్ళం. మా అమ్మ అనగానే మా అమ్మనే కనిపిస్తుంది చూడండి. దాదాపు వన్ ఇయర్ తర్వాత మా అమ్మ మీకు వీడియోలో కనిపిస్తుంది, బిజీ అయిపోయింది అనమాట. అండ్ ఇక్కడైతే మంచిగా లాఫ్టర్ షెఫ్ వస్తుంది చూడండి కలర్స్లో, చాలా కామెడీ కుకింగ్ షో అనమాట, చాలా బాగుంటుంది. అందరం చూస్తాం, దాన్నే చూసుకుంటా వంట చేసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా. ఇంకా హాలిడేస్ కూడా ఇచ్చింది కదా, వర్షాలు పడుతున్నాయని. వేడి వేడిగా బయట చల్లగా వెదర్ ఉంది, వేడి వేడిగా చపాతీ. చపాతీ అయితే పొద్దున్నే చేసిన చల్లారిపోయింది, కానీ కర్రీ అయితే వేడిగా ఉంది, చాలా బాగుంది. అది చల్లగైనాక ఇంకా బాగుంది, రైస్తో కన్నా చపాతీతో బాగుంది, చపాతీతో కన్నా రైస్తో బాగుంది, అంత బాగుంది అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది కర్రీ అయితే. ఇంకా మా హస్బెండ్ కూడా టేస్ట్ చేసి అన్నాడు, దీంతో పూరి ఉంటే సూపర్గా ఉంటుంది అన్న అన్నారు. ఇంకా చేసుకుందాంలే నెక్స్ట్ టైం అని అన్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు యూస్ఫుల్ ఉందా లేదా అనేది కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తాను, లేదంటే డైలీ సండే సండేనే చేస్తాను. సరే మరి నా తర్వాత వీడియోలో కలుద్దాము.